రెండు రోజులు వర్షం వచ్చింది, మెల్లమెల్లగా పెరిగింది.
హ్మ్. హ్మ్.
అక్కడ వరకు నార్మల్ పెరిగింది, సడన్గా వచ్చేసినాయి అన్న.
హ్మ్.
సామాన్లు గీమాన్లు అన్నీ కొట్టేపోయినాయి అన్న.
హ్మ్.
మా మా టేబుళ్ళు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, పని సామాన్లు అన్నీ పోయినాయి.
హ్మ్.
అయ్యో బట్టలు మట్టుకు ఆడ చిక్కున్నాయి.
కానీ అన్ని రకాలుగా పోయి మా ఆయన అవుట్ ఆయన, నా కొడుకు, మేము నట్టేట్లో నిలబడ్డట్టు నిలబడ్డాం. మేము ఏడుగురు ఏడుగురు.
హ్మ్.
అన్ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా వరద రావటం వల్ల మేము ముసలి ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు, చంటి పిల్లలతో ఉండి మేము ఆ ఫోర్స్లో చుట్టూ రౌండ్ అప్ వేసేసింది.
వెనకాల ఉన్నా.
మేము బయటకు వెళ్ళే పరిస్థితి లేక మళ్ళీ ఆ రెండో స్టేర్ పైకి ఎక్కితే ఆ ఫోర్స్ వల్ల మొద్దులు వచ్చి గుద్దుకొని బిల్డింగ్ షేక్ అయింది. మేము అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఫోన్లు చేస్తే ఎవరు మమ్మల్ని కాపాడలేకపోయారు. కనీసం మమ్మల్ని పంపేయంటే బోటు మీ దగ్గరికి రాదు, ఆ ప్రెషర్కి మేము ఏం చేయలేమని చేతులు ఎత్తారు.
సజీవులముగా ఈరోజు మనం ఉన్నామంటే నిజంగా ఆయన కృపే. అటు విజయవాడ ప్రాంతం, ఇటు ఖమ్మం ప్రాంతం పూర్తిగా ధ్వంసమైపోయాయి వరదలకి. చాలామంది నిరాశ్రయులుగా మారిపోయారు. ఒక కన్నీటి గాథ మిగిలిపోయింది. మరి చరిత్రలో మరి కొత్త అధ్యాయం మొదలైనట్టుగా అయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది వరదలకి కొట్టుకొని పోయారు. ఎన్నో పశువులు కొట్టుకొని పోయాయి. ఎంతో ఆస్తి నష్టం జరిగింది. ఈ వరదల వల్ల చాలా ప్రాణాలు పోయినాయి, చాలా ఆస్తి నష్టం జరిగింది. ఇంత భయంకరమైన స్థితిలో వాళ్ళు నిరాశ్రయులుగా, ఏ ఆధారం లేని స్థితిలో, సమస్తం కోల్పోయిన స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే హీరోలుగా చలామైన వారు జీరోలుగా మారిన వేళ. ఈ సమయంలో వారు చేయి చాచి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. హెలికాప్టర్ వస్తుందేమని చూశారు, అధికారులు ఏమన్నా పడవలు పంపిస్తారేమని చూశారు, ఏయీ రాలేదు. దేవుని మహాకృపను బట్టి కొంతమంది ఆ వరదల నుంచి తప్పించుకున్నారు, కాపాడబడ్డారు. కొంతమంది ఆ వరదలు కొట్టుకొని పోయారు. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో నేను ఆ వరదలు తగ్గాక ఆ ప్రాంతానికి వెళ్ళి చూశాను. అంత భయంకరమైన వరదలు వచ్చినాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు నేలమట్టమయ్యాయి. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు కట్టుబట్టలతో మిగిలారు. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఒక పూట ఆహారం ఎలా గడుచుద్దా అని బిక్కు బిక్కుమని వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి సమయం. ఒక సహోదరుడు చెప్తున్నాడు, అన్నా ఆ చివరిన ఆహారం పెడుతున్నారు, వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో తెలియట్లేదు. నేను ఇక్కడి నుంచి ఇవన్నీ సరి చేసుకుని ఆడికి వెళ్ళే లోపల వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ పూట మేము పస్తు ఉండాల్సి వస్తుంది. అందరికీ సరిగా అందట్లేదన్నా, ఇటు గవర్నమెంట్ వాళ్ళు రావటం లేదన్నా.
ఇటు మా పరిస్థితి అంతా చాలా దారుణంగా ఉందని ఏడుస్తూ కన్నీరు పెట్టుకొని వారు సమాధానం ఇవ్వడం జరిగింది. మరి దేవుని కృపను బట్టి ఒకరోజు రైస్ పంచటం, కూరగాయలు పంచటం, మరి ఫ్రూట్స్ పంచటం అలా జరుగుతూ ఉంది. నిన్నటి దినాన మరి కొంతమందికి ఆయిల్ ప్యాకెట్స్ మరి ఇల్లు తిరిగి పంచటం, లీస్ట్లో ఉన్న పేర్లో లీస్ట్ ఉన్న వారికి పంచడం, కొంచెం వారికి చేతినచ్చినట్టు అవుతుందని ఏదో కొద్దిగా సహాయం మన చేతనైనంత చేస్తే బాగుంటుందని మరి ఆ విధంగా చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా ప్రేరేపించబడితే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ సహకరించండి. ఒకవేళ మీకు ఆశ ఉంటే రండి, వెళ్దాం, వారికి సహకారులుగా నిలబడదాం. మరి వారు ఒక పూట ఎలా గడుసుద్దా అని ఎదురు చూస్తున్నారు. ఆ ప్రాంతమంతా నేను తిరిగాను, ఇల్లు తిరిగాను. నిజంగా ఒక మాట చెప్పాలంటే అవి పేక మేడలు లెక్క కొట్టుకొని పోయినాయి. వాళ్ళు గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. ఈ సమయంలో మనము చేయాల్సినటువంటి స్థితిలో ఉండి, సహకరించాల్సిన స్థితిలో ఉండి స్పందించకపోవటం ఒకవేళ బాధాకరమేమో. దయచేసి ఈ మాటలు వింటున్న మీరు ఒకసారి బాగా ఆలోచన చేయండి. ఈ వరద బాధితుల్ని ఆదుకునేటువంటి పనిలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా సహకరించండి. వారి కోసం ప్రార్థన చేయండి. వారి కుటుంబాలు కోలుకోవాలని మానసికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా వారు దెబ్బలు తిని ఉన్నారు. పూర్తిగా జీరోకి వచ్చారు. ఒకసారి బాగా ఆలోచించేయండి. దయచేసి మనవంతుగా మనం చేయనిద్దాం. ఆ కొట్టుకుపోయినటువంటి వాటిని మనం తిరిగి తెచ్చేయలేం. కానీ ఉన్న మనుషులకైనా ఒక పూట భోజనం పెట్టేటువంటి స్థితిని మనం కలిగి ఉందాం. నిన్నటి దినాన చాలామందికి అవి పంచడం జరిగింది. మరి రాత్రిపూట కూడా వెళ్ళి వారికి సర్వ్ చేయడం జరిగింది. దయచేసి అందరూ గమనించి సహకరిస్తారని, మీరు కూడా పాలి భాగస్తులు అవుతారని కోరుకుంటూ, మరి ఎవరు కూడా అన్యతగా భావించొద్దు. ఈ సమయంలో వేరే తీరుగా మనం తలంచొద్దు. దయచేసి అందరూ సహకారం చేద్దాం. సేవకుల మందిరాలు పోయినాయి, మరి ఇల్లులు పోయినాయి, కుటుంబాలు అనాథలుగా మార్చబడ్డాయి, మరి ఎంతోమంది నిరాశ్రయులయ్యారు. దయచేసి వారందరిని ఆదుకుందాం, వారందరికి అండగా నిలబడదాం. దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, కృపను బట్టి వారికి తోడుగుందాం. మంచి మనసుతో సహకరి.
వర్షం వచ్చింది, మెల్లమెల్ల ఏరు పెరిగింది.
హ్మ్. హ్మ్.
అక్కడ వరకు నార్మల్ పెరిగింది, సడన్గా వచ్చేసింది అన్న.
హ్మ్.
సామాన్లు గీమాలు అన్నీ కొట్టేపోయినాయి అన్న.
హ్మ్.
మా మా టేబుళ్ళు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, పని సామాన్లు అన్నీ పోయినాయి.
హ్మ్.
ఏ బట్టలు మట్టుకు ఆడ చిక్కున్నాయి తీసుకున్నాం. ఇప్పుడు మాకు మాకు సాయం కొద్ది కొద్దిగా గవర్నమెంట్ నుంచి అయితే ఏం అందలేదన్న.
హ్మ్.
ఇల్లు మొత్తం ధ్వంసం అయింది, రేకులు అన్నీ పోయినాయి, దాచుకున్న డబ్బులు పోయినాయి, అసలు ఏం లేవన్నా.
హ్మ్.
ప్రాణాలు ఒకటే మిగిలినాయి. అది కూడా పైన ఉన్న దేవుడి వల్ల, నా యేసు వల్ల మిగిలినాయి, అన్నీ పోయినాయి అన్న. ప్రాణం మిగిలిన సంతోషపడిన తప్పించి మాకు ఇంకేం లేదన్న.
హ్మ్.
పని పోదన్న, వర్షాలు, డబ్బులు లేవు, తినడానికి అన్నం పెడతారన్న. ఎప్పుడు పోతారు, ఆడు ఆడు పెడతారు రోడ్ల మీద. ఈ నుంచి పోయేసరికి ఆడు పోతున్నాయి. ఇక్కడ సామాన్లు కాడ ఉండాలా, ఆడికి పోవాలా. ఈడున్న జనాలు వచ్చి సామాన్లు దెంకపోతున్నారు, మా ఈ మా ఈ మీ అని. ఈడున్న సామాన్లు ఆడుకోపోయి మేము పోట్లే, ఏం చేయాలన్నా.
మీకు
ఈ పోలేపల్లి రూరల్ ఏరియా అండి ఇది, కర్ణగిరి.
హ్మ్. మనందరం వెనకాల ఉన్నాం.
అన్ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా వరద రావటం వల్ల ఈ ముసలి ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు, చంటి పిల్లలతో ఉండి మేము ఆ ఫోర్స్లో చుట్టూ రౌండ్ అప్ వేసేసింది. మేము బయటికి వెళ్ళే పరిస్థితి లేక మళ్ళీ ఆ రెండో స్టేర్ పైకి ఎక్కితే ఆ ఫోర్స్ వల్ల మొద్దులు వచ్చి గుద్దుకొని బిల్డింగ్ షేక్ అయింది. మేము అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఫోన్లు చేస్తే ఎవరు మమ్మల్ని కాపాడలేకపోయారు. కనీసం మమ్మల్ని పంపేయంటే బోటు మీ దగ్గరికి రాదు, ఆ ప్రెషర్కి మేము ఏం చేయలేమని చేతులు ఎత్తారు. నెక్స్ట్ సారి ఫోన్ చేసినప్పుడు ఎవరు ఫోన్లు ఎత్తలేదు. ఒకసారి మాత్రం ఫోన్లు ఎత్తారు. ఇంకా దేవుడి దయ వల్ల నైట్ పన్నెండు గంటలకి వాటర్ తగ్గి మీ అంతటా మేమే బయటకు వచ్చినామండి. ఆ రోజైతే చనిపోయే పరిస్థితి, దేవుడే మమ్మల్ని కాపాడాడు.